గోల్డ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ సో అలా గారు ఒక ఒక అంటే సార్ అదే అంటే మొట్టమొదటి రావాల అనుకుంటానే షూటింగ్ ఉంటే అక్కడ ఉంటాం లేకపోతే విజయవాడలో ఉంటాం బిజినెస్ చూసుకోవడం అట్లాగే ఉండేది అలా ఒక రెండేళ్ళు గడిచింది రెండేళ్ళు గడిచిన తర్వాత నెంబర్ ఆఫ్ ఫిల్మ్స్ వచ్చేసి రోజు కూడా హైదరాబాద్ వెళ్ళలేదు విజయవాడ వెళ్ళడానికి ఖాళీ ఉండేది కాదు ఇక మనం సెటిల్ అయ్యాం మనం దీని మీద ఇది అవ్వచ్చు అన్నదప్పుడు ఫ్యామిలీ షిఫ్ట్ చేసి అప్పుడే బిజినెస్ కూడా పార్ట్నర్ దగ్గరికి వెళ్ళి మీరు తీసేసుకోండి నేను ఇక రాలేను అని చెప్పంటే ఆయన మీరు లేకుండా నేను బిజినెస్ చేయలేను అవల కాదు క్లోజ్ చేసి అంటే బిజినెస్ క్లోజ్ చేసి నిజానికి సార్ మీ సినిమాలన్నీ చాలా ఇష్టపడి చూసేవాళ్ళం మేము టీవీలో దూరదర్శన్లో వచ్చినప్పుడు కూడా ఎందుకంటే అన్నీ పాజిటివ్ ఎండింగ్స్ దాదాపుగా అన్ని కుటుంబ కథ అన్ని కుటుంబ కథ చిత్రాలే అండ్ ఎప్పుడు ఒక ఒక మంచి కనిపించేది కానీ ఎక్కడ నెగిటివ్ అవి కాదు ఇప్పుడు ఈవెన్ టీవీ లేడీ ఉన్నారు అందులో అవి కూడా ఉండేవి కాదు ఉండేవి కాదు అదే అంటే భరోసాగా ఉండేది హాయిగా ఉండేది చూస్తే సినిమా ఇవన్నీ మీకు ఇలా రావడం అనేది ఇలాంటి రోల్సే అది మీకు డెస్టినీ అంటారా లేక డెస్టినీ అని కాదు కానీ భారత్ భారతంలో ఒక అమ్మాయి అయిన ఒక సినిమా దాసర్ గారి డైరెక్ట్ చేశారు నేను చంద్రమోహన్ రోజారామణి మెయిన్ క్యాస్టింగ్ అందులో మంచి ఫాస్ట్ క్యారెక్టర్ స్టూడెంట్ లీడర్గా పెద్ద ఇది ఆ సినిమా చూసిన తర్వాత చాలా బాగా సక్సెస్ అయింది అది వంద రోజులు అడిగింది చాలామంది నువ్వు ఈ టైప్ రోల్స్కి వెళ్తే బాగుంటుంది యాక్షన్ ఫిల్మ్స్కి వెళ్తే బాగుంటుంది అది అన్నారు కానీ అప్పుడు ఈ బుక్ అయిన సినిమాలన్నీ కూడా ఫ్యామిలీ ఓరియంటెడ్ సినిమా రాఘవేంద్ర గారి డైరెక్షన్లో ఫ్యామిలీ దాసరి గారి ఫ్యామిలీ ఇంకా ఎవరితో చూసుకుని అన్ని ఫ్యామిలీ ఓరియంటెడ్ వచ్చినాయి తర్వాత అందరూ కూడా ఒక ఇచ్చారు అక్కిదే నాగేశ్వర గారు సోహన్ బాబు మురళీమోహన్ వీళ్ళు ముగ్గురు కూడా ఒకే ఆఫ్ ఆర్టిస్ట్ ఎన్టీ రామారావు గారు కృష్ణ గారు కృష్ణవరాజు గారు వాళ్ళు ఒక ఇది అని అట్లా ఆ ముద్ర ఇచ్చారు అయ్యే వచ్చినాయి ఆ క్యారెక్టర్లు వచ్చినాయి నాకు కూడా అదే ఇష్టం బోసాయి ఫైట్లు గీట్లు క్రైమ్ ఇవన్నీ కంటే కూడా హ్యాపీగా ఫ్యామిలీ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరు వెళ్ళి కూర్చొని హ్యాపీగా సినిమా చూసేటట్టు బయటకు రావాలి తప్ప పిల్లలు మీరు రాకూడదు మేము చూడాలి మీరు రావద్దు అని కానీ ఇట్లాంటివి ఉండకూడదు వాళ్ళ మైండ్ పొడి కాకూడదు అని ఆలోచనతో అన్ని అయ్యావు మేము తీసిన సినిమాలు కూడా ఇరవై సినిమాలు తీసినా ఇందులో యాక్షన్ సినిమా ఒక్కటి కూడా లేదు కథలో యాక్షన్ ఉంటుంది కానీ త్రూఅవుట్ క్రైమ్ సినిమా లాగా ఒక్కటకూడదు కాల్చుకోవడానికి తప్పుకోవడానికి ఇట్లాంటివి సో అక్కడ డెలిబరేట్ గా ఒక పాజిటివ్ ఆరా ఎప్పుడు ఉండేది మీతో ఫాలో అవుతూ అప్పటి నుంచే మీకు దేవుడి మీద నమ్మకం బాగా ఎక్కువ చిన్నప్పటి నుంచి మా అమ్మగారి బాగా దేవుడు భక్తి మా నాన్నగారికి అంత ఉండేది కాదు కానీ మా అమ్మగారికి బాగా రోజు ఆవిడ కృష్ణుడి మీద రాముడి మీద పాటలు పాడుతూ ఉంటారు భజనలు చేసుకుంటూ ఉంటారు చాలా పాడేవారు కూడా సో ఆవిడని చూసి మేమందరం కూడా నేర్చుకున్నాం తర్వాత ఆవిడ ముద్దనే ముద్దనే నిద్రలాగానే దేవుడికి దండం పెట్టుకొని దిగు మంచాలి ఎవరు రాత్రి పడుకోనిప్పుడు కాడు కడుక్కొని వచ్చి మంచం మీద పడుకో దేవుడికి దండం పెట్టుకొని వాళ్ళు పడుకోనేవారు అట్లా అది చిన్నప్పటి నుంచి అలవాటై నేను బిజినెస్లోకి వెళ్ళా కూడా రోజు ఇంటి దగ్గర పూజ చేసుకోవటం వెళ్ళటం అది అలవాటు అది ఇప్పటికీ అట్లాగే ప్రాబ్లంగా అవుతాను సార్ హీరోయిన్గా నటించిన మొదటి ఫిల్మ్ బంగారక్క అప్పుడు చాలా చిన్నపిల్ల చాలా సరిగ్గా చెప్పాలంటే హీరోయిన్ గా అదే ఫస్ట్ సినిమా అవును చంద్రమోహన్ దాడి అంటారు కానీ అందులో పదహారేళ్ళు వయసు ఇదే ఫస్ట్ సినిమా సినిమా అందులో అమ్మాయి పేరెంట్ వయసు ఏంటంటే అప్పుడే పెద్ద మనిషి అయిన అమ్మాయి చిన్నప్పటి నుంచి ఆడపిల్ల మొగపిల్లలతో ఆడుకునే టైప్ క్యారెక్టర్ అనమాట ఆ అమ్మాయికి సంగీత మాస్టర్ నన్ను పెడతాను ఇక సంగీత మాస్టర్ వెళ్తాం ఇది చేస్తే అమ్మాయికి మనసు అక్కడ ఉండేది పడవ అసలు అమ్మాయి పెళ్లి చేసుకున్న తర్వాత ఇక అమ్మాయి మళ్ళీ మామూలు ట్రాక్లో రావడానికి ఎంత కష్టపడ్డాడు ఇది అదనదాన్ని సబ్జెక్ట్ అది అది చేసి ఫస్ట్ చేసింది ఇది అంత అప్పుడు వాళ్ళ అంటే ఇది అడగకూడదు అడ అడకూడదో అడగచ్చో తెలియదు సార్ వాళ్ళ అమ్మగారు మిమ్మల్ని అల్లుడు చేసుకుందాం అనుకున్నారా అంటారు నిజమా సార్ ఆ సినిమా అప్పుడు కనుక తర్వాత సినిమాలు అయిన తర్వాత ఈ అబ్బాయి బాగున్నాడు బుద్ధిమంతులు ఉన్నాడు బాగా సినిమాలు కూడా ఉన్నాయి మన అమ్మాయిని ఇస్తే బాగుంటుంది అనే ఆలోచన ఆవిడకొచ్చింది శ్రీదేవికి వచ్చింది ఆవిడకొచ్చింది ఆవిడకొచ్చి వాళ్ళ ఫ్రెండ్ ఎవరి దగ్గర ఉంది అమ్మాయికి ఆయన్ని ఇస్తే బాగుంటుందేమో అని చెప్పి అందంట అంటే ఆయన పెళ్ళి అయిపోయిందండి ఇద్దరు పిల్లలు కూడా అన్నారా అంటే లేదు లేదు అట్లా అప్పుడే పెళ్ళి అయ్యి ఉంటుంది ఉంటే అంటే అయితే నేను తీసుకెళ్తానండి అండి నాకు ఫ్రెండ్సే ఊటే తీసుకెళ్తా మీరు ఏ మాట్లాడదు అక్కడ చూసేసి వచ్చేయండి నన్ను ఇద్దరి ఆవిడ తీసుకొని వచ్చిన తర్వాత ఇంటికి వచ్చాక చూసింది నన్ను మావిడిని ఆ పిల్లల్ని అందరిని చూసి వళ్ళి అడ్రాప్ అయ్యిండి. హ్మ్. మేడం కి తెలుసా సార్ తెలుసు. ఏమనేవారో అంటే దెబ్బ వర్కౌట్ అంతేనా? ఎప్పుడు ఒక చిన్న ఇది కూడా రాలేదు అసలు ఆ ఈర్ష్య గారి అప్పుడు జై చిత్ర పెడప్పుడు జై చిత్రతో యాక్ చేసినప్పుడు జై చిత్రతో పెళ్ళి పెళ్ళి అని చెప్పి అవును చాలా వచ్చేసిని. తమిళ పత్రిక దినతంతి అని ఉండేది గారే నాతో చెప్పారు మన ఇంటర్వ్యూ మొన్న చెప్పారా మొన్ననే చెప్పారు దాంట్లో ఫస్ట్ పేజీలో మెయిన్ పేజీలో సెకండ్ మెయిన్ హెడ్డింగ్గా వచ్చేసింది మా ఇద్దరి దెబ్బది నాకు తెలియదు అసలు ఇదేంటిది షూటింగ్కి వెళ్ళినప్పటికీ తమిళనాడు అందరూ ఒక లైఫ్ అందరూ తమిళనాడు లేదుగా ఎవరిదా మురళీమోహన్ ఎవరిదా మురళీమోహన్ అని నన్ను చూపిస్తాను ఏంటిది వాళ్ళు కొత్తగా అందరూ ఎవరిదా మురళీమోహన్ అని చూపిస్తున్నారు ఏంటి అని అనుకున్నా నాకు తెలియదు షెట్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఎవరో వచ్చి అడిగారు ఏంటి జయిచి తర బిల్డ్ చేసుకుంటున్నావు నిజమేనా ఏంటి ఏం జయించుతా బిల్డ్ చేసుకోవడం నాకు పెళ్ళి అయిపోయింది కదా ఇంకా పెళ్ళి ఏంటి అన్న కాదు ఇవాళ్ళ పేపర్లో వచ్చింది చూడ నా తమిళ పేపర్ చూపించారు అక్కడ నా ఫోటో జయించుతారు ఫోటో ఇద్దరు ఫోటోలు వేసి రాశాడు ఈ లోపల అటు చంద్ర గారు ఫోన్ చేశారు బాబు ఎక్కడున్నావు అన్నారు వాహిని స్టూడియోలో ఉన్నానండి షూటింగ్లో అన్న ఎంతసేపు ఎవరు సాయంత్రం దా ఇక్కడే రండి అన్న నేను వస్తున్నాను అన్నాడు అనగానే అప్పుడు భయం వేసింది అప్పుడు దాకా ఏమీ లేదు ఇదేంటి వస్తున్నారు ఈ పేపర్ ఏమైనా చదివాడు ఆయన లేకపోతే ఏమైనా తెలిసిందా వేరే పద్ధతి వస్తారా అని కొంత ఇది ఉంది అయినా అయ్యుండదులే అని చెప్పి నా షూటింగ్లో పడిపోయాను ఆయన కరెక్ట్గా పదకొండున్నరకు వచ్చారు వచ్చి బాబు ఒకసారి రాయి పోయి మాట్లాడదాం అని అని మేకప్ రూమ్లో తీసుకొచ్చి ఇట్లా పేపర్లో వచ్చింది బాబు నిజమేనా అన్నాడు అయ్యో అలాంటి పని నేను ఎందుకు చేస్తానండి నేను ఎప్పుడు అలాంటి పని చేయను ఏదో ఎక్కడ పొరపాటు పడి ఏమన్నా చేస్తారేమో తప్పు అని చెప్పడం కోసం వచ్చి వద్దు అని చెప్పడం కోసం వచ్చాను వచ్చారేమన్నారు చాలా సంతోషం అండి మీరు నా మీద ప్రేమతో వచ్చేది మీరందరూ ఎప్పుడైనా నా గురించి తలెత్తుకునేటట్టు ఉండాలి తప్ప తల తెచ్చుకునేటట్టుగా నేను ఉండాలండి ఎప్పుడు అలాంటి పని చేయనే చేయను అండి అందుకే బాబు చాలా సంతోషం అని చెప్పి తెలిపారు అంటే ఒక ఫాదర్లీ ఎఫెక్షన్ ఆయనకి నేనంటే అవును సార్ మిమ్మల్ని ఇంట్రొడ్యూస్ చేసింది వారే ఆయనే కదా ఆయన పెట్టిన పేరు పెట్టిన పేరే పేరు ఆయన పెట్టారు ఆయన పెట్టిన భిక్షిస్తానమే అందుకే నా జీవితంలో ముగ్గురిని మర్చిపోలేను ఒకటి మొట్ట మొట్టమొదటి మాణిక్యాలరావు గారు అని మాకు బిజినెస్లో నాకు వర్కింగ్ పార్ట్నర్గా ఇచ్చారు మాణిక్యాలరావు గారిని సినిమాలో ఇంట్రొడ్యూస్ చేసిన అటూర్ ముచ్చంద్రరావు గారిని నన్ను బాగా పైకి తీసుకొచ్చిన దాసనారాయణ గారు ఈ ముగ్గురిని మాత్రం జీవితంలో నేను మర్చిపోలేను